రాజ్యాంగం గొప్పతనం. అర్థమవుతుంది ఎలా అవుతుందో అర్థం కాదు కూడా అంతే. అందులో ప్రతి సెక్షన్, ప్రతి నిబంధన కూడా సామాజిక సాంఘిక పరిస్థితులు, దురాచారాల మీద, హక్కుల మీద, స్వేచ్ఛ మీద, అన్నిటి మీద ఈ ప్రజాస్వామ్య విలువలు పునాదులు నిలబెట్టే విధంగా అద్భుతమైన ప్రతులు మన రాజ్యాంగం. అలాంటి అవకాశం ఇలా మన స్వేచ్ఛగా బతికే అదృష్టం కల్పించిన అంబేద్కర్ గారికి మనం ఎప్పటికీ మనం ఈ మానవ సమాజం, మన భారతదేశంలో ప్రతి వ్యక్తి రుణపడి ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కూడా అంత అద్భుతమైన రాజ్యాంగాన్ని 100% అమలు జరగల, కేవలం 20% అమలైంది, 80% అమలు కావట్లా. కులాల ఆధిపత్యం కావచ్చు, పెట్టుబడిదారుల వ్యవస్థ కావచ్చు, పెత్తందారి వ్యవస్థ కావచ్చు, ఏదన్నా కానీ మన రాజ్యాంగాన్ని 100% అమలు చేయని రోజు ఇంకా అద్భుతమైన ప్రపంచాన్ని, అద్భుతమైన భారతదేశాన్ని ఆవిష్కృతమవుతుందని ఎటువంటి సందేహం లేదు. అలా అమలు చేసిన రోజు. ఈరోజు ఇంతకుముందే మిత్రుడు చెప్పాడు, రాజ్యాంగాన్ని టచ్ చేసి చూస్తామని. తమ్ముడు బాలుకు చెప్తున్నా, మనందరూ కూడా చెప్తున్నా, రాజ్యాంగాన్ని మార్చడం కాదు, మార్చే ప్రక్రియ మొదలైంది ఆల్రెడీ. ఇంకోసారి ఈ దుర్మార్గమైన మోడీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చడానికి ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు ఈరోజు 400 సీట్లు వస్తాయి అంటున్నారు. ఇక్కడ రాజకీయం మాట్లాడదామని చెప్పుకోవాలి తప్పదు, పరిస్థితులు చెప్పుకోవాలి. 400 సీట్లు మాకు కావాలి అంటున్నారు. 400 సీట్లు మనం ఇచ్చామంటే 300 సీట్లు ఇస్తే చూసాం. ఈ భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో 404 సీట్లు ఒక్కసారి వచ్చింది రాజీవ్ GANDHI ప్రధానిగా ఉన్నప్పుడు. ఆ రోజు రాజీవ్ GANDHI గారు దాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రత్యేకంగా గ్రామీణ ఉపాధి, పంచాయతీరాజ్ చట్టాలు, విద్యా హక్కు, ఓటు హక్కు ఇవన్నీ తెచ్చారు. మనందరం మేల్కొనాల్సిన అవసరం ఉంది, మేల్కొనాలి. రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియ ప్రారంభమైంది. వాళ్ళు రాజ్యాంగ మెయిన్ స్క్రిప్ట్నే మారుస్తున్నారు, లౌకిక వాదాన్ని తీసేయబోతున్నారు. వాళ్ళ విధానాలు, వాళ్ళు మాట్లాడే తీరే మనకు కనపడుతుంది. కాబట్టి చదువుకున్న మేధావులు కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టలాంటి వ్యక్తుల్ని, వ్యవస్థల్ని దృష్టిలో పెట్టుకుని వాటిని సమూలంగా నాశనం చేసే ప్రక్రియ చదువుకున్న వ్యక్తులు మనలాంటి సామాన్యులు చేయగలుగుతారు. కాబట్టి అలాంటి అవకాశం వచ్చిన ఒక ఓటు హక్కు ద్వారా వచ్చింది. ఎన్నోసార్లు అంబేద్కర్ గారు చెప్తుంటారు, మీ స్లోగన్ చూస్తుంటారు అనేక చోట్ల, మీకు ఓటు హక్కు ఇచ్చింది నేను, మీరు బతుకులు మారుతాయని, అమ్ముకోమని కాదు అని. మనం ఎప్పుడైతే ఓటు అమ్ముకుంటామో ఆ రోజే మన బతుకులు మార్చడానికి ఎవరు లేరు. అంత అద్భుతమైన రాజ్యాంగం ఉన్న, ప్రజాస్వామ్యం ఉన్న, ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశమైనా కానీ మనం మారనప్పుడు వ్యవస్థని మార్చలేము. కాబట్టి మిత్రులారా, ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ దళిత సంఘానికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా.